ఇన్ని బాధలు పడుతున్నావు, ఇన్ని అగసాట్లు పడుతున్నావు, ఇన్ని నిందలు పడుతున్నావు, అన్నీ కోల్పోతున్నావు, నీకు బుద్ధి లేదా? ఇంకా వదిలిపెట్ట బుద్ధి కావట్లేదు ఆయన్ని. ఏం ఒరిగిందని యేసు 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 అని ఓ అల్లాడిపోతున్నావు పిచ్చి పట్టినట్టు. నువ్వేం సుఖంగా ఉన్నావు, ఏం సంతోషంగా ఉన్నావు, ఏం బాగున్నావు, ఏం పరిస్థితి బాగుంది, ఏం చెబుతావు మరి అట్లా అడిగిన వాళ్ళకి? అది ఏం తెలియట్లేదండి, ఏం తెలియట్లేదు. ఆయన మాత్రం వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను అంటావా? లేకపోతే నాకు అనుమతించబడేవన్నీ నా తండ్రికి తెలియకుండా రావు, నాకు జరిగేవన్నీ నా ప్రభువుకి తెలియకుండా జరగవు. ఇది నేను ఎరుగుదును స్పష్టంగా. సమస్తమును సమకూర్చి కీడులను మేలులను అన్నిటినీ కలిపి రప్పించి అన్నిటినీ కలిపి నా మేలుకే ఆయన చేయగలడనే ఒక నగ్న సత్యాన్ని మాత్రం ఘంటాపదంగా నేను ఎరుగుదును, నమ్ముదును. నాకు అప్పులైనవి అంటే ఆయన తెలియకుండా కాలేదు, అయినా ఆయన తెలిసే అయినాయి. నాకు రోగం వచ్చిందంటే ఆయన తెలియకుండా రాలా, ఆయన తెలిసే వచ్చింది. నా ఫ్యామిలీ ఇలా అయిపోయిందంటే ఆయన తెలియకుండా రాలా. నా పిల్లలు దారి తప్పారంటే ఆయనకు తెలియకుండా తప్పలా. నా పిల్లల వల్ల నాకు క్షోభ కలిగిందంటే ఆయనకు తెలియకుండా కలగల. నా భర్త ఇలా అంటే ఆయనకు తెలియకుండా ఇలా ఇబ్బందికరంగా మారలా. నా భార్య ఎలా అంటే నా దేవుడికి తెలియకుండా అలా జరగల. నా జీవితంలో నాకు జరుగుతున్న సంభవాలన్నీ నాకంటే ముందు నా ప్రభువుకి తెలుసు. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ ఆయన గ్రంథములో లిఖితమాయను. మొత్తం ఎప్పుడో రాసి కూర్చున్నాడు ఆయన. జీవితం సమస్తం నాకు తెలియదు కానీ ఆయనకి తెలుసు. అందుకే నా మనసును అక్కడ ఇచ్చేశాను. ఇంకా అక్కడ నుంచి తెంచుకొని రావాలంటే నా వల్ల కాదు. ఇన్ని బాధలు కాదు ఇంకా ఇన్నైనా, ఇప్పుడు అనుభవిస్తున్న శ్రమలు కాదు ఇంకా ఇన్నైనా, ఈ ఊపిరే పోయినా ఆయనకి తెలియకుండా అయితే ఏది జరగదు. ఇదైతే బాగా ఎరుగుతుంది నేను. ఎంతమంది ఒప్పుకుంటారు? నా ప్రభువుకు తెలియకుండా నా జీవితంలో ఏమి? ఒకప్పుడు తెలియదు నాకు, ఇప్పుడు తెలుసు నాకు. కాబట్టి నాకు చింత లేదు, కలవరం లేదు. అప్పగించుకున్నా, ఏం చేసినా ఆయన్ని. ఒకటైతే నిజం, ఎలాంటి కఠినమైన అనుభవాల్లో గుండా నేను వెళ్ళినా ఒకటైతే నిజం, ఆయన నా చేతినైతే వదలడు. కఠిన శ్రమలలో సైతం నేను ఆయన సన్నిధిని కలిగి ఉన్నానని గుర్తించాను. ఇంకేం కావాలి నాకు?
క్షేమకాలం అందు అందరూ హత్తుకుంటారు, క్షామకాలం అందు అడ్రస్ కూడా దొరకరు. ఎవరు దొరుకుతారు? పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఏ మనిషి మమతైనా మనిషి ప్రేమైనా మనం అన్ని విధాల లైన్లో ఉన్నప్పుడు, వారికి ఉపయోగపడే పొజిషన్లో మనం ఉన్నప్పుడు అందరూ మనం లైక్ చేస్తారు. ఎవరికి కొరగాకుండా మనం మారిపోయిన నాడు అసలు ఒక్కొక్కళ్ళ రూపం అప్పుడు బయటపడిద్ది. నేను చెప్తున్నా కదా, అప్పుడు ఎవరి ప్రేమలోని గొప్పతనం ఏందో అప్పుడు బయటపడిద్ది. మనం పనికిరాని దినాన సమృద్ధి మన దగ్గర ఉందనుకో, కొంతమంది మనతో కలిసి తిరగడానికి ఇష్టపడతారు. అప్పుల పాలయ్యామనుకో తిరుగుతానికి ఇష్టపడతారా? మనం ఈ బజార్లో కనపడితే ఆ బజార్లో జంప్ అవుతారు. అవునా? మనం ఆనంద విలాసాల్లో గుండా వెళ్ళినప్పుడు అందరూ హత్తుకుంటారు. కానీ పరిస్థితులు తారుమారైనాడు ఎవడు కనపడ్డు. ఇది ఒప్పుకుంటారుగా?